ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. దేవుని ఆరాధనలో భాగంగా నూతన గీతంతో దేవుని మహింపరచుకుందాము. నన్ను ముట్టిన నా దేవా, నన్ను బాగు చేసిన దేవా, నన్ను ముట్టిన నా దేవా, నన్ను బాగు చేసిన దేవా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తుతులు దేవా, నీకే స్తుతులు దేవా. నన్ను ముట్టిన నా దేవా, నన్ను బాగు చేసిన దేవా, నన్ను ముట్టిన నా దేవా, నన్ను బాగు చేసిన దేవా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తుతులు దేవా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తుతులు దేవా. పరిశుద్ధుడా స్తోత్రమయ్యా, పరమాత్ముడా స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా స్తోత్రమయ్యా, పరమాత్ముడా స్తోత్రమయ్యా. హల్లెలూయా హల్లెలూయా దేవా, హల్లెలూయా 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 దేవా నీకే హల్లెలూయా. నన్ను ముట్టిన నా దేవా, నన్ను బాగు చేసిన దేవా, నన్ను ముట్టిన నా దేవా, నన్ను బాగు చేసిన దేవా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తుతులు దేవా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా, నీకే స్తుతులు దేవా. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము. జనులందరూ కలసి నిన్ను స్తుతించెదరు దేవా, భూరాజులందరూ కలసి నిన్ను మహిమపరచెదరు దేవా. జనులందరూ కలసి నిన్ను స్తుతించెదరు దేవా, భూరాజులందరూ కలసి నిన్ను మహిమపరచెదరు దేవా. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము. పరిశుద్ధ దూతలతో కలిసి నిన్ను స్తుతించెదము దేవా, పరిశుద్ధ దే దూతలు కలసి నిన్ను స్తుతించెదరు దేవా. సితారా తంబురతోన నిన్ను స్తుతించెదరు దేవా, సితారా తంబురతోన నిన్ను స్తుతించెదరు దేవా. వేణుగానముతోన నిన్ను స్తుతించెదరు దేవా, వేణుగానముతోన నిన్ను స్తుతించెదరు దేవా, వేణుగానముతోన నిన్ను స్తుతించెదరు దేవా. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము.
జనులందరూ కలసి నిన్ను స్తుతించెదరు దేవా, భూరాజులందరూ కలసి నిన్ను మహిమపరచెదరు దేవా. జనులందరూ కలసి నిన్ను స్తుతించెదరు దేవా, భూరాజులందరూ కలసి నిన్ను మహిమపరచెదరు దేవా. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము. సృష్టికర్తవైన దేవా, నీ నామము మాకు ఆధారము.